రామరాజు కుటుంబంలో పెద్ద కోడలుగా అడుగుపెట్టిన శ్రీవల్లి పెద్ద కోడలిని అన్నిట్లో తలదూర్చడం నా బాధ్యత అంటూ ప్రతి ఒక్కరి విషయాల్లో తలదూర్చి వాళ్ళ మధ్యన గొడవలు పెడుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఈ గొడవ పెద్ద రచ్చలాగా అయ్యే ఉందన్నమాట. ఎలా అంటే చెల్లెలు రావడంతో చెల్లెలతో కష్టసుఖాలు చెప్పుకొని బాధపడుతూ ఉంటుంది. అమ్మ 10 లక్షలు అప్పు చేయమని చెప్పింది కదా, ఇప్పుడు ఆ 10 లక్షలు ఎలా తీర్చాలో ఏం అర్థం కావడం లేదు. ఆ విషయం బయట పెడితే నా కాపురం ఎలా అయిపోతుందో, మొక్కలు అయిపోతుందని భయం వేస్తుంది అని అయితే అంటూ ఉంటే, ఇక ఆ విషయాన్ని ప్రేమ నర్మదాలు ఇద్దరూ వింటారు. 10 లక్షలు ఎందుకు అప్పు చేయాలి, వాళ్ళు డబ్బున్న వాళ్ళే కదా, మరి ఎందుకు అప్పు చేశారు అంటూ ఆరా తీయడం మొదలు పెడతారనమాట. సరే మన విషయాల తలదూరుస్తుంది కదా, మనం కూడా పోయి అడుగుదాం పదా అని చెప్పని శ్రీవల్లి నిలదీస్తూ ఉంటారు. అవును మీరు డబ్బున్న వాళ్ళు కదా, 10 లక్షల గురించి ఏంటి మ్యాటర్, 10 లక్షలు ఎందుకు అప్పు చేశారంటూ ఉంటే ఇక ఏం సమాధానం చెప్పాలి అర్థం కాకుండా మౌనంగా ఉంటుంది ఈ శ్రీవల్లి. అప్పుడే వేదవతి వస్తుంది. ఏంటే మరలా జుట్లు జుట్లు పట్టుకుని కొట్టుకుంటున్నారు ఏంటి నట్టింట్లో అంటూ ఉంటే, అలా కాదులే కానీ నీ పెద్ద కోడలు 10 లక్షలు అప్పు చేసిందంట, ఎందుకో అడుగు అని చెప్పగానే, అవును వల్లి 10 లక్షల మీరెందుకు అప్పు చేశారు, ఏంటమ్మా 10 లక్షల గురించి అనగానే శ్రీవల్లికి నోటమంట మాట రాదు. మరి తర్వాత ఏం చెప్తుంది అనేది కమింగ్ ఎపిసోడ్.